లారెన్స్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని ఏం చేస్తున్నారు? బర్నింగ్ ప్లేట్స్ మీద పెట్టి, ఆ యొక్క ఆ ఇత్తడి ప్లేట్స్ ఉంటాయి కదా, ఐరన్ ప్లేట్స్ ఇట్లాంటివి ఉంటాయి. ఇది చూడండి, అందరు ఇది చూడండి, ఇది ఉంది కదా ఇత్తడి ప్లేటు. ఈ ఇది చాలా పెద్దది పెట్టి, ఐరన్ ప్లేట్ ఇది చాలా పెద్దది పెట్టి, మనిషి పట్టేంతది పెట్టి, కింద బాగా మంట పెట్టి ఆయనను ఆ బట్టలను తీసేసి తీసుకొని వచ్చి ఏం చేశారు? దాని మీద పడుకోబెట్టేసేసారు. పడుకోబెట్టి లైవ్గా రోస్ట్ చేశారట. యాక్చువల్ ఆయన లైవ్గా రోస్ట్ అయిపోయాడు ఆయన మొత్తం శరీరం అంతా. ఇప్పుడు చికెన్ రోస్ట్ ఉంటుంది కదా, ఆ విధంగా రోస్ట్ మొత్తం లైవ్. ఇప్పుడు ఆ పిక్చర్లో చూస్తే కింద మంట పెట్టారు చూడండి, కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా? ఎస్. కింద మంట పెట్టారు, పైన చక్రాన్ని కట్టారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? లైవ్గా రోస్ట్ చేశారట ఆయనని. ఈ లారెన్స్ అనే వ్యక్తిని లైవ్గా రోస్ట్ చేసేస్తున్నారు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఎన్ని శ్రమలు పెట్టినా కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆ అక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతూ చరిత్రకారుడు అంటూ ఉన్నాడు, ఇవన్నీ చూసిన చరిత్రకారుడు అంటున్నాడు, ఎంతో మంది చక్రవర్తులు వచ్చారు పోయారు, ఎంతో మందిని చంపారు పోయారు, కానీ క్రీస్తు మాత్రం చావలేదు, క్రీస్తు సంఘం కూడా చావలేదు. ఈ రోజుకి ఆయన శరీరం ఇంకా బ్రతికే ఉన్నది. ఇక్కడ ఎవడు చంపజాలడు నా శరీరాన్ని. Praise the lord. ఆయన అన్నాడు, పాతాళలోక ద్వారములు సైతం నీ ముందు నిలబడజాలవు అన్నాడు. అంత బలశాలి అయినటువంటి సంఘమును ఆయన నిలబెట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.